అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వాక్యంలో నుండి మనము చదివినట్లయితే, 9వ వాక్యం నుండి, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఇందులో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయాల్ని మీరు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొట్టమొదటిగా ప్రతివాని మోకాలు యేసు నామమున వంగాలి. వంగని మోకాలు వంచబడుతుంది అనే విషయాన్ని మనము గమనించాలి. ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగాలి. ఇది ఎలాగంటే తనంతట తానుగా హృదయపూర్వకంగా మనము ఆయన సన్నిధిలో మనము వంగాలి. ఆయన సన్నిధిలో సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆయన సన్నిధిలో మనము సమర్పించబడాలి. ఆయన సన్నిధిలో మనం సర్వాంగాన్ని సజీవ యాగంగా, అపోస్తులైన పౌలు చెప్తాడు రోమా సంఘానికి 12వ అధ్యాయంలో, సజీవ యాగంగా మీ యొక్క శరీరమును మీ దేవునికి సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను అంటాడు పౌలు భక్తుడు. ఇట్టి సేవ యుక్తమైనది, దేవునికి యుక్తమైనది ఏమిటనంటే మనము మన శరీరాన్ని సజీవ యాగంగా సమర్పించుకోవడమే. ఇదిగో ప్రభువా, నా దేహము నీకు సమర్పిస్తున్నాను, నీకు ఇష్టమైన రీతిలో నా దేహాన్ని మలచండి అని చెప్పి మనము మనకు మనముగా ఆయనకు సమర్పించబడాలి. ప్రతి మోకాలు యేసు నామమున వంగవలెను. ఈ రోజున మనం మన మోకాలు వంచకపోయినట్లయితే ఆ రోజున జీవితాంతం కూడా, అంటే యుగ యుగాలు కూడా ఆ యొక్క నరకంలో యాతన పడాల్సిందే అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ లోకంలో మనం ఏం కష్టపడిపోతున్నాం ఆలోచన చేయండి. ఏం కష్టపడి ఏం సంపాదించేస్తున్నాం మనము ఆలోచన చేయండి. దేవుని సన్నిధిలో మోకరించలేనటువంటి దుస్థితి ఏర్పడడం విచారకరమైనటువంటి సంగతి. మొట్టమొదటిగా మనం దేవునికి చేయాల్సిన మొట్టమొదటి కార్యం ఏమిటంటే దేవునికి మన మోకాలు వంచాలి. ప్రతివాని మోకాలు వంచాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనమందరం కూడా మన మోకాళ్ళుని దేవునికి మనం ప్రార్థన చేయాల్సినటువంటి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాల్సినటువంటి బాధ్యత మనం కలిగి ఉన్నాము అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకొరకు మనము ప్రతివాని మోకాలు వంచాలి, వంగాలి, వంగాలి అదంతే. మన జీవితాల్లో దేవునికి మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏమిటంటే మన మోకాళ్ళు వంచాలండి. మన మోకాళ్ళు వంచాలి, మోకాళ్ళు వంచాలి. మోకాళ్ళు నల్లబడినటువంటి వారికంట ముఖం తెల్లబడుతుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా మందికి కూడా మోకాళ్ళలో కాయలు కాసేస్తాయి. ఎందుకో తెలుసా? వారు చేసే ప్రార్థన. ప్రార్థన. మోకాళ్ళు వంచడం అంటే దేవుని సన్నిధిలో ప్రార్థించడం, దేవుని సన్నిధిలో గడపడం, ఆయన సన్నిధిలో అందుకనే ఆయన సన్నిధి ఎంత గొప్పదో తెలుసా? ఎంత గొప్పదో తెలుసా? నీ సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం అని దేవుని వాక్యం చెప్తుంది. అది ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుని సన్నిధిలో గడపటం అనేటువంటిది గొప్ప భాగ్యంగా మనము ఎంచుకోవలసినటువంటి ఆవశ్యకత ఉంది. మనము దేవుని పిల్లలం, దేవుని పిల్లలం కనుక మనం ఆయన సన్నిధిలో మన మోకాళ్ళు ఉంచాలి, మోకాళ్ళు ఉంచి ప్రార్థించాలి. రెండవది మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే ప్రతివాని నాలుక యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. యేసుక్రీస్తుని ప్రభువుగా మీ హృదయాల్లో ప్రతిష్ఠించుకోండి. ప్రభువుగా హృదయంలో ప్రతిష్ఠించుకోండి. ఎప్పుడైతే యేసుక్రీస్తుని ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకుంటామో మన హృదయాల్లో నుండి ఆరాధన పెల్లుబికి ప్రవహిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. దావీదు గొప్ప ఆరాధకుడు అండి. దావీదు గొప్ప ఆరాధకుడు, సంగీతకారుడు, గొప్ప ఆరాధన దేవునికి సమర్పించేవాడు, కీర్తనలు పాడేవాడు, దేవుణ్ణి స్తుతించేవాడు, దేవుణ్ణి ఆరాధించేవాడు. దేవుణ్ణి ఆరాధించటం అనేటువంటిది మహాభాగ్యము. దేవునికి స్తోత్రం కలుగునుగా. నిన్ను స్తుతించుట, యెహోవాను స్తుతించుట మంచిది అని వాక్యం చెప్తోంది. దేవుణ్ణి స్తుతించటం అనేటువంటిది మనకు మంచిది. మంచి పని ఏదైనా మనం చేయాల్సింది ఏదైనా ఉందంటే అది దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, స్తుతులు చెల్లించాలి, ఆరాధించాలి, పాడాలి. మనం నాకు పాటలు రావు కదండి అని కొంతమంది అనుకోవచ్చు, కానీ పిల్లరా పాటలు ఎవరైనా పాడచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఉదయాన్నే లేచి పక్షులు పాడతాయంట. ఉదయాన్నే లేచి వచ్చి అవి చేసే మొట్టమొదటి పని ఏంటంటే వాటి యొక్క కోలాహలం, అవి దేవుణ్ణి స్తుతిస్తాయి. పక్షుల కంటే మనము శ్రేష్ఠులం కదా. మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అని ప్రభువు చెప్పలేదా? మనల్ని ఇంతగా శ్రేష్ఠులుగా చేసినటువంటి దేవుణ్ణి మనం ఎందుకు కీర్తించలేకపోతున్నాం? ఎందుకు ఆరాధించలేకపోతున్నాం? ఎందుకు ఆయనకు మహిమ చెల్లించలేకపోతున్నాం? ఆలోచన చేయండి. మీకు నోటికి వచ్చినట్లు దేవుణ్ణి స్తుతించండి. హల్లెలూయా. పరలోకంలో చేసే పని ఒకే ఒకటి ఏంటంటే దేవుణ్ణి స్తుతించడమే. ఇక అక్కడ పని పాట ఏమీ కూడా లేదు. దొంగలు దూలాలు మోయాల్సిన అవసరం లేదు. కష్టాలు అనేటువంటివి ఎక్కడ ఉంటాయి, కానీ పరలోకంలో మాత్రం ప్రతి కన్నీరు కూడా తుడిచివేయబడుతోంది. అక్కడ కన్నీళ్లు కార్చే అవకాశం ఏమాత్రం కూడా ఉండదు. దుఃఖపడాల్సినటువంటి అవసరం లేదు. నిట్టూర్పు ఉండదు, వేదన ఉండదు, బాధలు ఉండవు, కష్టాలు ఉండవు. కనుక మనము ఆ పరలోకంలో చేసే పని, ఏ దేవదూతలు కూడా చేసే పని ఏమిటంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటూ గాన ప్రతిగానాలు చేయుచుండిరి అని దేవుని వాక్యం చెప్తుంది. మనం కూడా పరలోకానికి వెళ్ళి చేసే పని అదే. కనుక ఇక్కడే ఆ పని మనం ప్రారంభించాలి. ఇక్కడే మనం ఆయన్ని స్తుతించేటువంటి మరి విధంగా మనము ఉండాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మన నాలుక స్తుతించడానికి వాడాలండి. మన నాలుక ఈ రోజున నాలుకలు చాలా షార్ప్గా ఉంటున్నాయండి.
హల్లెలూయా. ఏమండి, చాలా మంది కూడా నాలుకను బాగా వాడేస్తున్నారు. ఏమండి, కత్తి కంటే పదునుగా ఉంటుంది నాలుక. దేవుని వాక్యం చెప్తుంది, నాలుకంట మాటల్లో కత్తిపోటు వంటి మాటలు ఉన్నాయని బైబిల్లో ఉంది. కత్తిపోటు వంటి మాటలు మాట్లాడేవారు కలరని. కత్తిపోటు వంటి మాటలు వాళ్ళు మాట్లాడుతుంటే తెగ నరికేసినట్లుగా ఉంటుందన్నమాట. చచ్చిపోవాలనిపిస్తుంది. కొంతమంది మాటలతోనే చంపేస్తారు కదా. ఆ నరహత్య చేయడం పాపమని వాక్యం చెప్తుంది కదా. నరహత్య కంటే భయంకరమైనది ఏంటో తెలుసా? సూటిపోటి మాటలే కదా. బతికుండగా చంపేస్తూ ఉంటుంటారు కొంతమందిని. కాబట్టి నాలుక చాలా ప్రమాదకరం. పాప ప్రపంచం అని యాకోబు అంటాడు. అది పాప ప్రపంచం, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును అని వాక్యం చెప్తుంది. కాబట్టి ఆ నాలుకతోనే దేవుని స్తుతిస్తాం, ఆ నాలుకతోనే దేవుడు చేసిన మనుషులను శపిస్తాం. ఈ రోజున మనము దేనికోసం వాడుతున్నాం మన నాలుక? ఆలోచన చేయండి పిల్లలు. మన నాలుక జాగ్రత్త. మన నాలుకను సాధు చేసుకోవాలి. మన నాలుకను దేవుని స్తుతించడానికి వాడాలి, దేవుని ఆరాధించడానికి వాడాలి. మనం పలికే ప్రతి మాట కూడా దేవుని కొరకే, దేవుని కొరకే, దేవునికి మహిమార్థమై మన నాలుకను వాడాలి. ప్రతి వాని నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు ఆయన ప్రభు అని ప్రతి క్షణం కూడా ఒప్పుకుంటూ ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఓ దైవజనుడు అంటాడు, మనం ఊపిరి పీలుస్తానంట, ఊపిరి పీలుస్తూ ఊపిరి వదిలేటప్పుడు మనం మన నోటి నుంచి, మన యొక్క ముక్కు నుండి వచ్చే ఆ పదం ఏంటో తెలుసా? యేసు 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 అంటామంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒక రోజున ఈ ప్రాణం ఆగిపోద్ది. మన ప్రాణం కూడా ఈ మాట చెప్తుంది దేవునికి, యేసు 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 అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది జీవితంలో యేసు అనే మాట పలకడం కూడా రాదు. ఒకడంట పీస్ వ్యాపారం చేసుకునేవాడంట. ఏమంటే చచ్చిపోయే టైం వస్తే, చచ్చిపోయే టైంలో, ఒరే బాబు, నీవు ఆ జీవితాంతం కూడా ఇదే వ్యాపారంలో ఉన్నావు, ఒక్క మాట చెప్పరా చచ్చిపోయే ముందు, యేసు అనరా అని అంటే వాడు ఏ ఏ ఏ అని పీస్ అని చచ్చిపోయాడంట. వాడి లైఫ్లో చూడండి, వాడికి ఏదైతే అలవాటు అయిపోయిందో చివరికి దాంతోనే వాడు చచ్చిపోయాడు. కాబట్టి మన జీవితాలు అలా ఉండకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ప్రతివాని నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకోవాలి. ప్రభువుగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకోవాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రతి కుటుంబంలో కూడా ఇది ఆవశ్యకం. యేసునామంలో మన మోకాలు వంచాలి, యేసునామంలో వంచాలి. ఆయన ప్రభు అని మనము ఒప్పుకోవాలి. ఈ రోజున మనం ప్రవర్తన ద్వారా ఒప్పుకోవడం లేదు కదా. చాలామంది పేర్లు ఉంటాయి, క్రైస్తవులని పేర్లు పెట్టుకుంటారు. ఈ దేవుడిని నమ్ముకుందేమే, బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతుంది, లేకపోతే ఇతడు దేవుడిని నమ్ముకున్నాడు బైబిల్ పట్టుకుని తిరుగుతుంటాడు, కానీ ప్రవర్తన బాగోలేదని చెప్పేసి పక్కోళ్ళు చెప్పుకుంటూ ఉంటుంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత విచారకరమైన సంగతి. మనము బయటికి అందుకని పౌలు ఏం చెప్తాడు తెలుసా? మీరు మా యొక్క పత్రికలై ఉన్నారు అంటాడు కదా. దేవుని పిల్లలం అంటే ఎలా ఉండాలో దేవుని పిల్లలుగా ఉండాల్సినటువంటి అవసరం మనకుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఒకసారి పాస్టర్ గారు ఎదురయ్యాడంట మరి ఒక ఆయనకి. పాస్టర్ గారితో మాట్లాడుతూ మాట్లాడుతూ, అయ్యా పాస్టర్ గారు, మీరు నాకు ఒక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ అమ్మాయి గుళ్ళో దేవతలా ఉంటుందండి, గుళ్ళో దేవతలాగా మాట్లాడుతుంది, ప్రవచనాలు చెప్తుంది, కానీ ఇంటికి వచ్చిన తర్వాత దయ్యంగా మారిపోతుంది అంటున్నాడంట. సాక్ష్యం ఎలా ఉందో చూడండి, భర్త యొక్క సాక్ష్యం. కాబట్టి మన సాక్ష్యాలు ఎలా ఉన్నాయి, మన జీవితం ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది? ప్రతివాని నాలుక యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు అని లేఖనము మనకు తెలియజేస్తుంది. ఇంకా మరి మనం మాట్లాడేటువంటి మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఈ వాక్య భాగం యొక్క ముగింపు మాటలపై మనం దృష్టి పెట్టలేకపోతున్నాం. అదేంటంటే తండ్రి అయిన దేవుని యొక్క మహిమార్థమై, హల్లెలూయా, తండ్రి అయిన దేవుని మహిమార్థమై మనం జీవించాలి. మన జీవితాలు ఆయన మహిమ కొరకే. మనల్ని ఎందుకు సృష్టించుకున్నాడని అంటే ఆయన మహిమ కొరకు సృష్టించాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన ఘనత కోసం, మన సౌఖ్యం కోసం, మన సుఖం కోసం, మన యొక్క అవసరాలు తీర్చుకోవటం కోసమే. ఏమండి, ఒక ఆవిడ బాగా 7 వారాలు ప్రార్థనకు వెళ్ళిందంట. ఏదో కోరిక కోసం 7 వారాలు ప్రార్థనకి వెళ్ళింది. కొంతమంది 7 వారాలు ప్రార్థనకి వెళ్తారు కదండి, మంచిదే, నేను తప్పు పట్టడం లేదు ఆ విషయంలో. 7 వారాల ప్రార్థనకి చాలామందికి అలవాటే. ఎక్కడ 7 వారాల ప్రార్థన ఉంటే అక్కడికి వెళ్తూ ఉంటుంటారు. ఇది వారాల వాళ్ళు అని చెప్పొచ్చు వాళ్ళని, వారాల విశ్వాసులు కదా. 7 వారాల ప్రార్థన అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకసారి పాస్టర్ గారు ఎదురుపడ్డాడంట. ఆ ఎదురుపడిన వెంటనే అప్పుడు ఏమ్మా ఎందుకు ప్రార్థనకు రావట్లేదంటమ్మా అంటే ఆవిడ అన్నదంట, 7 వారాలు అయిపోయింది కదండి అన్నదంట. 7 వారాలు అయిపోతే రాకూడదమ్మా అని అంటే దేవుడు ఆ 7 వారాల్లో చేసిన ప్రార్థన ఆలకించి నాకు జవాబు ఇచ్చేసాడంటే అన్నదంట. ఇంకా దేవుడికి కృతజ్ఞత చెప్పే పని లేదు. అవసరాలు తీర్చుకోవడానికి వస్తున్నారు దేవుడి సన్నిధికి కొంతమంది, అవసరాలు తీర్చుకోవటానికి. మన అవసరాలు తీర్చుకోవటానికే దేవుడా? దేవునికి మనం మహిమ చెల్లించొద్దా? దేవుని మనం కీర్తించొద్దా? దేవుని మనం ఆరాధన చేయొద్దా? ఆలోచన చేయండి ప్రియులారా. మనము మన జీవితము ఆయన మహిమ కొరకనై అయినదై ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తునందు తండ్రి అయిన దేవునికి మహిమార్థమై అనే మాట మనం చూస్తున్నాం. సమస్త ఆరాధన ఆ తండ్రికి చెందాలి. మనం దేవుని ఆత్మ ద్వారా తండ్రిని ఆరాధిస్తున్నాం. అది ఎవరి ద్వారా అంటే క్రీస్తునందు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 3వ వచనంలో, ఎందుకనగా శరీరమును ఆస్పదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతి ఆచరించువారము అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆత్మ వలన ఆరాధన చేస్తూ మనం ఏం చేయాలి చెప్పండి? ఆత్మ వలన ఆరాధించాలి. ఆత్మ వలన ఆరాధించాలి ఆయనకు మనము. ఎలాగంటే క్రీస్తునందు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మన ఆరాధన కూడా మనంతట మనకు మన సొంత రీతిలో కూడా ఆరాధన దేవునికి వెళ్ళదు. ఎప్పుడు మనకు మన యొక్క ఆరాధన దేవుని దగ్గరికి చేరుతుందో తెలుసా? క్రీస్తునందు మాత్రమే. క్రీస్తునందు మాత్రమే. మన ఆరాధన ఏదైతే ఉందో ఆ యొక్క ఆరాధన క్రీస్తునందు ఉండాలి. క్రీస్తునందు ఉండాలి. క్రీస్తునందు లేకుండా మనం ఎంత ఆరాధన చేసినా వ్యర్థమే. అన్యులు ఆరాధన చేయట్లేదండి, వాళ్ళు దేవుడికనే చేస్తున్నారు. అవునా కదా? దేవుడు మమ్మల్ని సృష్టించాడు, మా సృష్టికర్త అని వాళ్ళు పాపం నమ్మి ఏది దేవుడు అంటే దాన్ని వాళ్ళు ఆరాధన చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా భక్తిగా ఆరాధన చేస్తున్నారు. కానీ వాళ్ళు దేని యందు లేరు? దేని యందు లేరు? క్రీస్తునందు లేరు. ఆయన పంపిన తండ్రైన దేవుడు పంపినటువంటి క్రీస్తునందు వారు లేరు. కనుక క్రీస్తునందు లేకపోవటం వలన వారి ఆరాధన దేవుని దగ్గరికి చేరదు అనే విషయాన్ని మనము గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. క్రీస్తునందు మన ఆరాధన ఆయనకు చెందాల్సినటువంటి అవసరం ఉంది అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనం తండ్రి అయినటువంటి ప్రభువుని స్తుతిస్తాం. యాకోబు అంటాడు, యాకోబు పత్రిక 3వ అధ్యాయం, యాకోబు పత్రిక 3వ అధ్యాయము 3వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తున్నట్లయితే, దీనితో తండ్రి అయినటువంటి ప్రభువుని స్తుతిస్తాము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపిస్తాము. ఒక్క నోటి నుండే ఆశీర్వచనము, శాపవచనమును బయలువెళ్ళెను. విన్నారా? ఒక్క నోటి నుండే అంట ఆశీర్వచనము. ఇలాగ మంచిదంటారా? అలాగ మంచిది కాదు అని అంటాడు యాకోబు. కాబట్టి మన నోటి నుండి వెలువడేటువంటి ప్రతి మాట ఆయనకు మహిమ, ఆయనకు స్తుతి, ఆయనకు ఘనత చెల్లించేటువంటి విధంగా ఉండాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. నిజానికి క్రీస్తు కూడా తండ్రిని స్తుతించడంలో మనతో కలుస్తారు. ఆయన తన తండ్రితో ఇలా అంటారు, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. కీర్తనలు 22:22లో మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువుని ఎప్పుడు కూడా ఆయన స్తుతించేవారు. ఆ స్తుతి ప్రభువు ద్వారా మనకు నేర్పించి ఆయన వెళ్ళారు. మాదిరి ఇచ్చి మనకు మాదిరి చూపించి వెళ్ళాడు. ఏ క్షణంలో కూడా తండ్రి నీ నామం మహింపరచబడును గాక అనేవారు. ఆయన ఆరాధన చేసేవారు, ఆయన కీర్తించేవారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువుని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఎలా అర్థం చేసుకోవాలి? యేసుక్రీస్తు ప్రభు ఆయన తండ్రికి ఆరాధన చెల్లించేటప్పుడు ఆయన ఎలాగా ఆరాధించేవారంటే మానవుడిగా, మనుష్యుడిగా. అంటే మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఇది, ఒక మనిషి దేవుణ్ణి ఆరాధించాలని. ఆయన పూర్తిగా మనుషుడైపోయాడు కదా. యేసు ప్రభు దేవుడిగా లేడు భూమి మీద, ఆయన పూర్తిగా మనుషుడిగా మారిపోయాడు, మనుషుడిగా మారిపోయాడు. దాసుని స్వరూపం ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తున్నాం, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రికి పూర్తిగా ఆయన సమర్పించబడ్డాడు, సజీవ యాగంగా సమర్పించబడ్డాడు, విధేయుడయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. విధేయుడయ్యాడు. ఒక మానవుడు, మానవత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఆయన తండ్రికి విధేయుడయ్యాడు. వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆయన కుమారుడయ్యుండి, హల్లెలూయా. ఎవరయ్యుండి ఆయన? దేవుని కుమారుడయ్యుండి. దేవుని కుమారుడయ్యుండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ, విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదంటే ఎవరు? ఎలాగూ దేవునితో సమానునిగా ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదంట. దేవునితో సమానంగా ఉండడం. యేసు ప్రభు దేవునితో సమానుడే, ఇందులో ఏ విధమైన అనుమానం లేదు. అందుకనే వాక్యం అలా చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభు ఎవరు? దేవునితో సమానుడు. కానీ మనుషుడిగా వచ్చాడు కదా, ఆయన మనుషుడైపోయాడు కదా, మనుషుల్లో మనుషుడైపోయాడు. ఆయన సంపూర్ణమైన మానవుడు. ఆయన సంపూర్ణమైన మానవుడుగా తండ్రికి విధేయత చూపాడు, తండ్రి స్థానానికి విధేయత చూపాడు. దేవునితో సమానంగా ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యమనించుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఎంత గొప్ప విధేయత అండి, ఎంత గొప్ప విధేయత. ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభువుకున్న విధేయతలో మనము ఏ స్థితిలో మనం ఉన్నామో ఆలోచన చేయండి. ఏ పరిస్థితిలో ఉన్నామో మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఎంత దిగజారిపోయినటువంటి దిగజారుడుతనం మనం కలిగి ఉన్నామో ఆలోచన చేయండి ప్రియులారా. అందుకనే ఆయన అంట అంత తగ్గించుకున్నాడు గనుక ఆయన ఎంత హెచ్చించబడ్డాడో తెలుసా? ఆయన ఎంత హెచ్చించబడ్డాడండి? ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమునకు వెళ్ళినంతగా అన్ని నామములకు పైనామము ఆయనకు అనుగ్రహించబడిందంట. అన్ని నామముల కంటే పైనామం, ఆయనకంటే పైనామం ఇంకొకటి లేదు, ఆయనకంటే ఇంకొక నామం లేదు. యేసు ప్రభువు కంటే గొప్ప నామము ఇంకొకటి లేదు. యేసు ప్రభుకి.